పరిశుద్ధమైన దేవ, సర్వాధికారివి, సర్వ సృష్టికి కర్తవు అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము. మా దేవా ప్రభా, దినమంతా కూడా మాకు తోడుగా ఉండి మమ్ములను నడిపించిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు. మా జీవితాలలో, మా ఉద్యోగ జీవితాలలో, మా యొక్క రాకపోకలందు అనుక్షణం తండ్రి మీరు మాకు తోడుగా ఉన్నారు. దేవా, మా ప్రతి పని పాటులలో మీరు మాకు తోడుగా ఉండి మమ్మలను క్షేమంగా నడిపించిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ప్రభా, మేము ఏమాత్రం యోగ్యులము కాము, అయినా ప్రభా నీవు నీ యొక్క ఉచితమైన కృపచేతనే మమ్మలను ప్రేమిస్తూ మమ్మలను నడిపిస్తున్నావు దేవా. తండ్రి, నీ ఉచితమైన కృపచేత మమ్మలను రక్షించుకున్నావు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి వేళ నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తుండగా తండ్రి మీరు మాతో ఉన్నారని మేము నమ్ముతున్నాము. మా మనవులు ఆలకిస్తున్నందుకు వందనములు తండ్రి. ప్రభా, మమ్మల్ని క్షేమంగా మరి మా ఉద్యోగ జీవితాల నుంచి ఇంటికి తీసుకువచ్చారు తండ్రి. మా పిల్లలను స్కూళ్ళ నుంచి, కాలేజెస్ నుంచి తీసుకువచ్చారు నాయన. ప్రతి పరిస్థితిలో నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఇంటికి చేర్చిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు. రాత్రి వేళ తండ్రి కుటుంబములుగా మేము సంతోషంగా నీ సన్నిధిలో గడుపుతున్నాము దేవా. ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాము. మా కుటుంబాలలో కుటుంబ ఆరాధనలు జరుగుతున్నందుకే వందనములు మా ప్రభా. మేము తండ్రి వ్యక్తిగతంగా కూడా ప్రార్థనలు చేసుకుంటూ ఉండగా, నీ నామంను ధ్యానిస్తూ ఉండగా తండ్రి మీరు మాతో ఉండి నడిపించిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. తండ్రి, ఈ దినము మీరు ఇచ్చినటువంటి చక్కటి వాక్య భాగం నిమిత్తమై నీకు వందనములు ప్రభా. కీర్తనల గ్రంథము 33వ కీర్తన మొదటి 2 వచనములు. ప్రభా, నీతిమంతులారా యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి, స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారాతో యెహోవాను స్తుతించుడి, 10 తంతుల స్వరమండలములతో ఆయనను కీర్తించుడి అని ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్నాడు. దేవా, అవును తండ్రి, ప్రతి ఒక్కరు కూడా స్తుతి చేయడం శోభస్కరము. ఎవరికంటే యథార్థవంతులకు. ఎవరు అంటే నీతిమంతులు. నీతిమంతులు ఎవరు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తును స్వంత రక్షకునిగా అంగీకరించిన వారంతా కూడా నీతిమంతులు. ఎవరైతే విశ్వాసముతో ఆయనను అంగీకరిస్తారో వారంతా కూడా నీతిమంతులుగా తీర్చబడతారు. అబ్రహాము యెహోవాను నమ్మెను, అందుకు అతడు నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. అదేవిధంగా ప్రభా, మేమంతా కూడా నైనా నీవు నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తును మా కొరకు ఈ లోకానికి పంపించావు కదా ప్రభా. నాయనా, ఆయన యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారందరూ నశించిపోకుండా నిత్యజీవమునకు వారికి దారి చూపాలని నీవు నిశ్చయించుకున్నావు కదా మా తండ్రి. ఎవరైతే నిన్ను అంగీకరిస్తారో వారందరూ కూడా నీతిమంతులే ప్రభా. వారందరూ కూడా నీ చేతిలో ఉన్నారు దేవా.
నీతిమంతులుగా వారిని తీర్చి ఉన్నావు. మా ప్రభా, మేమందరం కూడా నిన్ను నమ్మి ఉన్నాము గనుక మేము కూడా నీతిమంతులంగా తీర్చబడినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా జీవితాలలో తండ్రి మేము నీకు ఆనందగానం చేయాలి. అవును, నీ యొక్క గొప్ప నామము, ఉన్నతమైన నామమును బట్టి మేము నీకు ఆనందగానం చేస్తున్నాము. నీవు చేసిన అద్భుత కార్యాలు మా జీవితములలో అనేకమున్నాయి ప్రభా. ఎన్ని విధాలుగా తండ్రి ఈ దినం వరకు మేము ఈ విధంగా శ్వాసిస్తూ క్షేమంగా ఉన్నాము అంటే అది కేవలం నీ యొక్క కృపనే కదా మా తండ్రి. మాకు చక్కటి జీవితాన్ని ఇచ్చావు తండ్రి, ఉద్యోగాలు ఇచ్చావు తండ్రి, మా ప్రభా కుటుంబ జీవితాలు ఇచ్చావు మా తండ్రి. ఇవన్నీ కూడా కేవలం నీ యొక్క ఉచితమైన కృపచేతను మేము పొందుకొని ఉన్నాము. దేవా ప్రభా, మేము ఏ దానికి కూడా యోగ్యులము కాము, కానీ కేవలం తండ్రి నీ యొక్క కృపచేతనే మాకు సమస్తం అనుగ్రహించి ఉన్నావు కనుక మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము, ఆనందగానం చేస్తున్నాము. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం అని చెప్పబడుతుంది. ప్రభా, మేము ఆ విధంగా స్తుతించడం మేము శోభించడానికి కారణమవుతుంది, మాకు శోభకు ఆస్కారం అవుతుంది. దేవా నీకు స్తోత్రం. మేము ఎప్పుడైతే స్తుతిస్తామో అప్పుడు మేము శోభిస్తాము ఈ లోకంలో. మా తండ్రి, మా జీవితాలలో, కుటుంబ జీవితాలలో, బయట ప్రపంచంలో, మా ఉద్యోగ జీవితాలలో, మా స్కూల్ పరిసరాలలో, విద్యార్థి జీవితంలో ప్రతి చోట కూడా మేము శోభించాలంటే ప్రభా మేము ఎల్లప్పుడూ నిన్ను స్తుతి చెల్లించాలి, నీకు స్తుతి చెల్లించాలి తండ్రి. ఎంతో గొప్పగా సితారాతో నిన్ను స్తుతించాలి, 10 తంతుల స్వరమండలములతో నిన్ను స్తుతించాలి. అంత గొప్ప మీ కృపను మీరు మాకు ఇస్తున్నారు. నీవు చేసిన ప్రతి కార్యమును బట్టి మేము ఎప్పుడైతే స్తుతిస్తామో మా దగ్గరకు ఎంత శ్రమలో మేము ఉన్నప్పటికీ కూడా దానిని మేము దృష్టించము, దానిని గురించి ఆలోచించము. కానీ నీవైతే మాకు వెంటనే సహాయం చేస్తావు. అవును ప్రభా, పౌలు సీలలు నిన్ను స్తుతించారు. ఆ భయంకరమైన పరిస్థితులలో, శ్రమలో వారు ఆ చెరసాలలో ఉండగా తండ్రి, వారు కదలలేని స్థితిలో ఉండగా, వారు గాయపడిన స్థితిలో ఉండగా వారు నిన్ను స్తుతించారు. వెంటనే వారికి ప్రభా ఎంత గొప్ప ద్వారం తెరిచావు, ఎంత గొప్ప అద్భుతం జరిగించావు ప్రభా. ఎంత భయంకరమైన భూకంపం కలిగింది, చెరసాల తలుపులు ఊడిపోయాయి, మరి ప్రభా మరి తాళములన్నీ కూడా ఊడిపోయాయి, వీరి బంధకాలన్నీ తెగిపోయాయి. ఇంత అద్భుతాలు మీరు చేస్తారు, సూపర్ న్యాచురల్గా మీరు చేస్తారు. కాబట్టి మేము స్తుతించాలి. స్తుతి చేయడం మాకు శోభస్కరం ప్రభా. మేము ఎల్లప్పుడూ కూడా నిన్ను స్తుతించే వారంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నాయన, ఉత్సాహధ్వనితో నూతన కీర్తన పాడడానికి మాకు సహాయం చేయండి, ఇంపుగా వాయించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. కృపతో సహాయంతో కృపతో కనికరంతో మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము తండ్రి. ఈ రాత్రి తండ్రి మేము నిద్రించబోతుండగా మేము ముందుగా నిన్ను ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా మీరు మమ్మల్ని ఎంతగా కాపాడినారు నాయన. మా పనులలో, మా మాటల్లో, తలంపులలో మేము ఎవరికి ఏ విధంగానైనా హాని కలుగజేసి తలపెట్టి ఉన్నట్లయితే మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. క్షమించే దేవుడవు నీవు. మేము ఎప్పుడు కూడా నైనా క్షమాపణ అడిగేవారంగా ఉండాలి, అదేవిధంగా క్షమించేవారుగా ఉండాలి. మేము ఎప్పుడు కూడా తండ్రి మరి అచ్చి ఉండకూడదు. మా తండ్రి కృపతో కనికరంతో సహాయం చేసి మాలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ తొలగించండి ప్రభా. మేము తొందరపాటుతో ఏమైనా మాటలని ఉంటే ప్రతి ఒక్కరిని ఎవరు అన్నామో ఆ విషయాల్లోనైనా మేము నిన్ను క్షమాపణ అడుగుతున్నాము, వారిని కూడా అడుగుతాము. మా పట్ల ఎవరు అపరాధములు చేసినా వారిని క్షమిస్తున్నాం తండ్రి. మేము ఎప్పుడు కూడా నాయన ఆ పరిస్థితిని మా మనసులో ఉంచుకోకుండా, ఆ తలంపులను మనసులో ఉంచకుండా, ఆ విధమైనటువంటి ఏ విధమైనటువంటి పగ కానీ ద్వేషం కానీ మేము పెట్టుకోకుండా మమ్మలను కనికరించి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రినైనా ఎవరెవరైతేనైనా కష్టాలలో ఉన్నారో, ఇరుకులలో ఇబ్బందుల్లో ఉన్నారో వారిని అందరినీ కనికరించి కాపాడము తండ్రి, వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా ప్రభా, ఆకస్మికంగా యాక్సిడెంట్లకు గురైనటువంటి వారిని, ఎలాంటి భయంకరమైన పరిస్థితుల్లో వారు ఉన్నారో, ఎలాంటి గాయములు తగిలాయో, ఎలాంటి ఫ్రాక్చర్స్ అయినాయో ప్రభా, ఎవరైనా ప్రాణాలు కోల్పోయారేమో, ఆ పరిస్థితులన్నింటిలోనైనా మీరు ఉండండి దేవా ప్రభా. వారికి తగిన సహాయం అనుగ్రహించండి, ఆదరణ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, అదేవిధంగా ఆకస్మిక ప్రమాదం, అనారోగ్యములకు గురై హార్ట్ అటాక్ల ద్వారా కానీ, మరి ఎవరైనా తండ్రి తమ యొక్క జీవితంలో మరి పెరాలిటిక్ స్ట్రోక్ కానీ, మరి బ్రెయిన్ స్ట్రోక్ కానీ కలిగి ఉంటే తండ్రి వారికి ఇమ్మీడియట్గా మరి వారికి ట్రీట్మెంట్ లభించినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, వారి కుటుంబ సభ్యులను మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, అనేకమైన అప్పుల బాధతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ కృంగిన స్థితిలో ఉండి ప్రభా నిద్ర పట్టని స్థితిలో ఎవరెవరైతే ఉన్నారో వారిని అందరినీ మీరు ఆదరించి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, ఈ దినం ఉద్యోగాలు పొందుకొని ఎంతో సంతోషంగా ఉన్న వాళ్ళని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. వారందరూ కూడా నీకు స్తుతి చేయాలి, వారందరూ కూడా నీకు ఆనందగానం చేయాలి ప్రభా. మా తండ్రి, అదేవిధంగా తండ్రి ఎంతోమంది నూతనంగా మరి అనేకమైన కార్యక్రమాలు ప్రారంభించి ఉంటారు. ఆ కార్యక్రమాలన్నింటిని బట్టి కూడా నీకు వందనములు. వివాహ సంబంధములు కుదిరిన వారి జీవితాలను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి, వారి ఇండ్లలో శుభకార్యాలు మొదలవుతుండగా మా తండ్రి మీరు తోడుగా ఉండి సమస్తమును చక్కగా నడిపించండి. ఎలాంటి లోటుపాట్లు కలగకుండా కాపాడమని వేడుకొంచున్నాం తండ్రి. సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ దినం ఎవరైనా కన్సీవ్ అయినట్లుగా సంతోషకరమైనటువంటి వార్త విని ఉంటే వారందరినీ బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు.
ప్రభా నైనా గర్భిణీ స్త్రీని ఆశ్రయించండి ప్రభా. ఈ సమయంలో ప్రసవంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా మీరు దీవించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఈ రాత్రి తండ్రి మా జీవితాలలోనైనా మీరు మాకు ఈ దినమంతా మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుంటున్నాము. గడిచిన వారమంతా మీరు చేసిన మేలులను, గత జీవితంలో మీరు చేసిన మేలులను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మా ప్రభా, ఎవరైనా కష్టంలో ఇబ్బందుల్లో ఉన్నట్లయితే తండ్రి, సమస్యలలో ఉన్నట్లయితే ప్రభా, అనుకోని చిక్కులలో మరి చిక్కుకున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే నైనా ప్రతి ఒక్కరు కూడా నిన్ను స్తుతించే కృపను దయచేయండి. నీవు చేసిన ఆశ్చర్య కార్యములను గుర్తించి జ్ఞాపకం చేసుకొని నీకు స్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. వారి ఎదుట అనేకమైన మార్గములను వారికి తెరవమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అనారోగ్యంతో బాధపడుతూ హాస్పిటలైజ్ ఉన్నటువంటి ప్రతి బిడ్డను కూడా మీరు లేవనెత్తి త్వరగా ఇళ్ళకు చేర్చండి ప్రభా. కుటుంబంలోనైనా ప్రతి ఒక్కరికి ఎంతో ఆందోళన ప్రభా. ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో తమ సమయంను వెచ్చిస్తూ ఉన్నారు మా ప్రభా. మరి ఆర్థికమైన ఇబ్బందులు ఎంతగానో ఉంటున్నాయి. ఆ పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి ప్రభా, అనారోగ్యంతో ఉన్న ప్రతి వ్యక్తిని స్వస్థపరిచి త్వరగా వారి ఇళ్ళకు చేరునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, దయగలిగిన దేవుడు నాయన, శ్రమలో ఉన్నవారిని, ఇరుకులలో ఇబ్బందులలో ఉన్న వాళ్ళను, ఒంటరిగా ఉన్నటువంటి వారిని, ఒంటరి మహిళలను, తల్లులను ప్రభా, మరి ఏ ఆశ్రయం లేనటువంటి వారు, అనాథలుగా ఉన్నటువంటి వారు, వృద్ధులు, చిన్నారులు, ప్రతి ఒక్కరిని బట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి మీరు కావలసినటువంటి సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఈ రాత్రి ప్రయాణిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తంను ప్రోక్షించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వాహనం డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తికి అప్రమత్తత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభానైనా ఈ రాత్రి డ్యూటీలు చేస్తున్నటువంటి వాళ్ళను, డాక్టర్లను, నర్సెస్ను ప్రభానైనా, అదేవిధంగా తండ్రి సైనికులను, పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను ప్రతి ఒక్కరిని కూడా దీవించి వారికి అందరికీ కావలసినటువంటి మంచి జ్ఞానం అనుగ్రహించండి, పేషెన్స్ అనుగ్రహించండి ప్రభా. మరి ఓపికతో సహనంతో వారు ఉండడానికి సహాయం చేయమని ప్రభా, వారికి మీ కాపుదలను భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఈ రాత్రి ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. రక్షణ లేని ప్రతి ఒక్కరిని ప్రభా మీరు సంధించండి. వారి హృదయాలలో నైనా మీరు పని చేయండి. మీ పరిశుద్ధాత్మ కార్యమును జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, మీరు చేస్తున్నందుకు వందనములు ప్రభా. ప్రతి మరి కఠిన హృదయం కూడా పగలగొట్టబడాలి. దేవా ప్రభా, నూతన స్వభావము, నూతన హృదయంను వారిలో కలుగజేయమని వేడుకుంటున్నాము. రాతి గుండెను తీసివేసి మాంస గుండెను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, గ్రహించే హృదయం, ప్రభా నీ సిలువ విలువను గ్రహించగలిగే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీకు సమస్తము సాధ్యం, నీకు సమస్తము సాధ్యం తండ్రి. సమస్తం నువ్వు చేయగలవు తండ్రి. నీకే వందనములు. నువ్వు చేస్తున్నందుకే వందనములు. ఎంతోమంది దుర్వ్యసనాలకు బానిసలైనటువంటి వారు ఉన్నారు. వారందరికీ కూడా విడుదల యేసునామములో కలుగును గాక. మా ప్రభా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రిస్తుండగా మీరు మాకు తోడై ఉండండి తండ్రి. మేము పరుండినప్పుడు తండ్రి నీ వాక్యంను ధ్యానించడానికి సహాయం చేయండి. నీవు చేసిన ఆశ్చర్య కార్యములకు స్తుతులు చెల్లించే కృపను దయచేయండి. మా తండ్రి దేవా, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి వేళలో ఆకస్మికంగా కలుగు ప్రమాదం నుంచి, అనారోగ్యం నుంచి మమ్మల్ని తప్పించి ప్రభా మమ్మల్ని మీ చేతుల్లోనికి తీసుకోనండి. మా ప్రాణములను, ఆత్మలను సమస్తం నీ చేతికి అప్పగించుకుంటున్నాం. మా తండ్రి, ఎలాంటి భయములు లేకుండా మేము ఉంటాము. ఎందుకంటే నువ్వు వాగ్దానం ఇచ్చిన్నావు. కునుకక నిద్రపోక మాకు సహాయం చేసే దేవుడవు. నీ పరిశుద్ధ దూతలను మా ఇంటికి, మా పడకలకు కంచెగా వేసి ఉన్నావు తండ్రి. నీకు వందనములు. మా తండ్రి, రాత్రి వేళ మేము నిద్రిస్తున్నప్పుడు ఎలాంటి చింత లేకుండా, దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడి తండ్రి, మేము క్షేమంగా ఆరోగ్యంగానైనా మరి మంచి నిద్రతో రెస్ట్ తీసుకొని ఉదయకాలంన సజీవంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి మీరే మాకు కృప దయచేయమని, రేపటి దినాన మేము చేయవలసిన ప్రతి పనులకు మేము సిద్ధపడి ఉంటుండగా మా పనులన్నింటినీ కూడా మీరే సఫలత దయచేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తూ ఈ ప్రార్థన మా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని ఉన్నాము, పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.